అమ్మా, స్టార్ట్ చేస్తున్నావా ఇంకా?
స్టార్ట్ చేసేస్తున్నానమ్మా. ఇప్పుడు మనం రవ్వ కిచిడి చేస్తున్నాం కదా, ఇప్పుడు రవ్వ కిచిడికి ఇదిగో యాభై గ్రాములు ఎర్రపప్పు తీసుకున్నాను, యాభై గ్రాములు పెసరపప్పు, ఏ రెండు రకాల పప్పులు.
అవును. హ్మ్. ఓకే.
ఇది రెండు కలిపి వంద గ్రాములు అయ్యింది కదా.
హ్మ్.
రవ్వ మాత్రం నేను యాభై గ్రాములు తీసుకున్నా.
ఓకే.
అది అంటే మనకి రవ్వ తక్కువ ఉండాలి, పప్పులు ఎక్కువ ఉండాలి, రెండు రకాల పప్పులు.
హ్మ్.
అదే ఇప్పుడు అదే రైస్
వంద గ్రాములు పప్పులకి ఓ యాభై గ్రాములు రవ్వ.
రవ్వ అదే రైస్ అనుకో, ఇప్పుడు యాభై గ్రాములు రైస్ తీసుకోవాలి. ఏ ఇలాగే యాభై గ్రాములు పెసరపప్పు, యాభై గ్రాములు పెసరపప్పు, యాభై గ్రాములు ఎర్రపప్పు.
వంద గ్రాములు పప్పు. ఆ!
అలాగే రైస్ కూడా సేమ్, కాకపోతే ఇక్కడ రవ్వ తీసుకున్నాం అంతే.
ఓకే. హ్మ్. ఓకే.
ఏ ఇప్పుడు ఈ రెండింటిని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. Two Times two times కడిగేసుకుంటే అయిపోతుంది.
okay.
కడిగేసుకుంటా
హ్మ్. అమ్మా.
దామాదు. ఇదిగో ఇప్పుడు మనకి కిచిడీలోకి ఏమేమి కావాలంటే సాజీరా, ఏ జీలకర్ర, ఇదిగో దాల్చిన చెక్క చిన్నవి రెండు, ఇగో నాలుగు లవంగ మొగ్గలు, మూడు ఇలాచి, ఒక రెండు మూడు చిన్న చిన్నవి బిర్యానీ ఆకులు.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఏ ఇలా తీసుకోవాలి.
సరే.
ఇప్పుడు ఇందులో మనం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అడిగావు కదా నువ్వు, నూనె వేద్దన్నావు.
హ్మ్.
నూనె వేసుకునే వాళ్ళు కూడా నూనె వేసుకోవచ్చండి. నూనె నెయ్యి మిక్సింగ్ చేసుకుని వేసుకోండి. లాస్ట్లో కూడా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. కిచిడి అంటేనే నెయ్యి అసలు.
అదే ఇంకా నూనె వేసుకోవాలనుకున్న వాళ్ళు రెండు మిక్స్ చేసుకోవచ్చు.
అవును, అంతా నెయ్యి ఎందుకు నూనె వేసుకోవాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి వేస్తున్నానే.
హ్మ్. హ్మ్.
అదిగో మాధు, ఇప్పుడు నెయ్యి కాగింది కదా బాగా.
హ్మ్.
ఇప్పుడు ఇగో ఈ మసాలాలన్నీ ఇందులో వేసేస్తున్నా.
హ్మ్. సరే.
ఇప్పుడు అందులో జీడిపప్పు,
హ్మ్.
ఇక ఇలా చూడు, నేను చిన్న అల్లం ముక్కని, ఇదిగో చిన్న అల్లం ముక్క ఇలా తురుముకున్నాను, ఇలా చిన్న దాంతో సన్నగా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ముక్క ముక్కల కన్నా ఇలాగా మిక్స్ అయిపోతుంది కదా కిచిడీలో, బాగుంటుంది స్పైసీ కింద.
ఏరు పక్కన పెట్టకుండా.
ఇలా స్పైసీ కింద బాగుంటుంది, అందుకని కొంచెం తురుము. ఏ ఇది ఇది కూడా వేసేస్తున్నా.
ఆ!
మధు ఇదిగో రెండు పచ్చిమిర్చి, ఎక్కువ ఘాటొద్దు ఎందుకంటే ఇందులో ఆల్రెడీ మిరియాల పౌడర్ పడుతుంది ఎక్కువగా, కాబట్టి మనం రెండే రెండు.
హ్మ్. ఓకే. ఆ!
ఇంకా కలిమాకు, ఇంకా కొత్తిమీర, ఇంకా అన్నీ బాగా వేపేసుకోవాలి.
హ్మ్.
మధు ఇదిగో వేగింది కదా ఇప్పుడు ఇందులో ఇగో పసుపు, ఏ హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను.
ఆ! హ్మ్. సరే.
పసుపు ఒకటే కదా మనం వేసేది, ఇందులో కారాలు అలాంటివి ఏమి వేయం.
హ్మ్.
ఇదిగో ఇప్పుడు కడిగిన పెసరపప్పు వేసేసుకుంటున్నా.
ఓకే.
పప్పు, రవ్వ,
హ్మ్.
ఒక టూ మినిట్స్ ఇలాగా.
ఓకే.
మధు, పెసరపప్పు, ఎర్రపప్పు, రవ్వ మూడు వేసాను కదా.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఇవన్నీ బాగా ఉడకాలి. మనం ఇంత వాటర్ క్వాంటిటీ ఇంత అని చెప్పక్కర్లేదు, ఇవి బాగా మెత్తగా ఉడకాలి. కాబట్టి మనం ఇప్పుడు వాటర్ వేసుకోవాలి, సరేనా?
ఉడికేదాకా ఉడుకు ఆ! సరే.
బాగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు ఇది మన వాటర్ తరిగిపోయింది, ఇది ఇంకా ఉడకాలి, ఇంకా మెత్తగా అవ్వాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవచ్చు మనం.
ఇంకొంచెం
ఇప్పుడు ఇది బాగా మెత్తగా ఉడకాలి. ఉప్పు ఇప్పుడు వేసుకోకూడదు, లాస్ట్లో బాగా మెత్తగా అయిపోయాక మొత్తం లాస్ట్ని వేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఇది బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకుందాం. మధు, ఇప్పుడు మనం మిరియాల పౌడర్ వేసుకోవాలి కదా.
ఆ!
నేను మిరియాల్ని మెత్తగా ఆడేసుకున్నాను.
హ్మ్.
ఇగో ఈ స్పూన్ తోటి ఫుల్గా ఒక స్పూన్ వేసుకోవాలి.
ఓకే.
ఇది ఒక స్పూను మిరియాల పౌడరు.
హ్మ్.
ఇంక వేరే ఘాటు ఏమి ఉండదు కిచిడీకి, ఇదే. మనం రెండు పచ్చిమిర్చి వేసాం అంతే.
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ కలిపి బాగా మెత్తగా ఉడకాలి ఇది.
హ్మ్. సరే.
మధు రామా, ఇది దగ్గర పడి వచ్చింది.
ఆ! ఏంటి అయిపోయిందా?
ఇదిగో చూడు. ఇప్పుడు ఇలా ఉండగా ఈ స్టేజ్లో మనం కొంచెం స్మాష్ చేసుకోవాలి ఇలాగా.
ఆ పప్పు అన్నది స్మాష్ అవ్వడానికి.
అది పప్పు అది బాగా కలుస్తుంది కదా రవ్వ అని, ఇలా కొంచెం బాగా కలుపుకోవాలి.
హ్మ్.
ఇదిగో ఇప్పుడు దాకా కలుపుతా ఉన్నాను. ఇప్పుడు ఇది ఇంకా ఇలా స్మాష్ చేసుకోవాలా. ఇంకా ఇందులో కొంచెం వాటర్ క్వాంటిటీ ఉంది కదా, ఇంకా కొంచెం దగ్గర పడాలి.
హ్మ్.
ఇంకా ఫైవ్ మినిట్స్ ఉడికితే మనకి కిచిడి రెడీ అయిపోతుంది.
ఓకే.
ఇంకా దగ్గర పడింది కదా ఇందాక మీద.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఉండబ్బా మీద పడుతున్నాయి. ఇది ఫస్ట్ ఆయిల్ వేసుకుంటారు కదా, అది నెయ్యి వేసుకోకుండా ఆయిల్ వేసుకునేటోళ్ళు ఇదిగో ఈ స్టేజ్లోను ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకోవాలి.
అవును. హ్మ్.
చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి ఇలా వేసుకుని ఒక రెండు స్పూన్లు ఇలాగా ఉడికించుకుంటే, ఇంకా దగ్గర పడేదాకా ఉడికించుకుంటే చాలా చాలా బాగుంటుంది.
హ్మ్.
ఈ కిచిడీకి నెయ్యే, నెయ్యి వేస్తే సూపర్ టేస్ట్.
హ్మ్.
ఇలా కుదకుదలు ఆడిన మీద పడిపోద్ది, జాగ్రత్తగా ఉండండి బాబోయ్.
<chuckles>
మధు, ఇప్పుడు ఇగో ఇలా దగ్గర పడింది కదా, ఇప్పుడు మనం ఉప్పు కూడా వేసుకోవాలి.
హ్మ్.
మనం వేసుకోలేదు కదా ఉప్పు, కాసే కొంచెం వేసుకుని మళ్ళీ అదిగో మనకి ఎక్కువ పట్టదు, కొంచెమే వేసుకోవాలి.
హ్మ్.
ఈ పప్పులు అవి కదా చూసుకొని తగినంత టేస్ట్కి మంచిగా చూసుకుని వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్న తర్వాత బాధపడే కన్నా ముందే తక్కువ వేసుకుంటే బెటరు.
హ్మ్.
ఏ ఇప్పుడు పైగో కలిపేసుకుని ఒక టూ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది.
ఓకే.
మధు మధు దా, ఇదిగో కిచిడి రెడీ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకింతే, బంద్ చేసుకోవాలి. ఏ ఇప్పుడు మనం ప్లేట్లో పెట్టుకొని, అబ్బా నెయ్యి స్మెల్ ఎంత బాగా వస్తుంది, చాలా బాగా వస్తుంది.
ఓకే. హ్మ్.
మధు దా దా కిచిడి రెడీ అయిపోయింది.
హ్మ్. హ్మ్. చూపించు.
అబ్బా ఇదిగో జీడిపప్పులు, నెయ్యి, కొంచెం నెయ్యి వేస్తానే దీని మీద.
హ్మ్. సరే.
అలా వేడి వేడి కిచిడి మీద ఇలా నెయ్యి వేసుకొని, ఆహా
అది చూడు వేడికి ఎలా కరిగిపోతుందో. <chuckles>
ఇంకా తింటంటే ఎలా ఉంటుందంటే నుండు
హ్మ్.
ఇప్పుడు ఈ శీతాకాలంలో ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. మిరియాలన్నీ కదా, ఆ ఘాటు ఆ ఫ్లేవర్ అది సూపర్గా ఉంటుంది.
అవును.
అబ్బా మాధురి, అసలు నోట్లో పెట్టుకుంటుంటే ఆ కమ్మదనం, అది నెయ్యి, అసలు మిరియాల ఫ్లేవరు ఎంత బాగుందంటే అబ్బా చెప్పలేకపోతున్నాను నిజంగా.
హ్మ్.
చాలా చాలా బాగుంది, సూపర్.
నువ్వే అలా అంటే నాకెంత ఇష్టమో నీకు తెలుసు.
నీకు ఇష్టమైన అదిగో చూడు, నువ్వు అసలు నువ్వే కదా నీకోసం చేయడం మొదలు పెట్టాను, ఇంక అప్పటి నుంచి విడిచిపెట్టాం మనం దీన్ని, బాగా చేసుకుంటాము.
హ్మ్.
చాలా చాలా బాగుంది సూపర్గా. అసలు ఈ కిచడీని ట్రై చేసి మనం టిఫిన్లోకి అలా చేసుకొని తింటే చాలా మంచిది. చిన్నపిల్లలకి అది శీతాకాలం ఇలా చేసి పెడితే, అలాగే స్కూల్ నుంచి రాగానే వచ్చేటప్పుడు చేసి ఉంచితే సూపర్.
ఇంకా తింటారింక.
ఫోర్ ఓ క్లాక్ అలా చక్కగా తింటారు. ఎంత ఎంత కమ్మగా జీడిపప్పులతో వేసి పెడితే ఎంత బాగుంటుంది ఇలాగా. అద్దరిపోయింది అబ్బా. నేను ఇంకా ఫ్యాన్ కాడికి కాసేపు అలా కూర్చుని తింటా.
హ్మ్. సరే.